మున్సిపల్ రంగంలో చాలీ చాలని వేతనాలతో పస్తులు ఉంటూ పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని జగిత్యాల జిల్లా ఏఐటియుసి మున్సిపల్ కార్మిక సంఘం అధ్యక్షులు ఎండి ఉస్మాన్ అన్నారు. మెట్పల్లి మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం ఇస్తూ నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ వర్తింపజేస్తూ జీవో నెంబర్ నాలుగు విడుదల చేసిందని, పదకొండవ పీఆర్సీ విడుదలైన నాటి నుండి మున్సిపల్ కార్మికులు పొందుతున్న జీతంపై ముప్పై శాతం ఫిట్మెంట్ మూడు వేలు పెంచి చెల్లిస్తున్నారని అన్నారు. పీఆర్సీ విడుదలైన నాటికి ఏడు నెలలు ఏరియల్స్ రూపంలో కార్మికులకు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందన్నారు. అట్టి ఏరియల్ సర్వీస్ సంవత్సరం కావస్తున్నా నేటికి ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నించారు.
మున్సిపల్ కార్మిక సంఘం తరపున చేయబడుతున్న ఈరోజు నిరసన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు వచ్చిన పిఆర్సీ అరియర్స్ ఆరు నెలల జీతాలు ఇవ్వకపోవడం, కనీస వేతనానికి కనీస పనికి కనీస వేతనం ఇవ్వకపోవడం ద్వారా చాలా ఇబ్బందులు గురవుతారు మా కార్మికులందరూ. దానికి అధికారులు దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా మాకు ఇప్పటికీ స్పందించడం లేదు. అందరూ రోజు తింటేనే కూలికి గడిగే పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి మామూలు గురించి కూడా కొద్దిగా ఆలోచించి అధికారులు ఎక్కడైతే పలు మున్సిపాల్లో ఎలాగైతే ఇచ్చారో ఆరు నెలల ఎరియర్స్ వాళ్ళతో పాటు మేము కూడా కార్మికులు మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా ఆరు నెలల అరియర్స్ పైసలు వెంటనే జీతాలతో కలిపి ఇవ్వాలని మేము ఈ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి ఇప్పుడే చేరుకోవడం జరిగింది. విన్నపిస్తూ ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారికి కూడా ఒకటి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మా కార్మికులందరి తరపున ఈ పిఎఫ్ కానీ ఎవరైతే ఉన్నారో మా కార్మికులందరికీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా మేము లిఖితపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి కార్మికునికి పిఎఫ్ కట్టుగా
ఏదున్నా కానీ మాకు సమస్యలు వెంటనే తోడ్పడి వెంటనే తీసుకో విలేకరు దృష్టిలో కాకుండా మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి వెంటనే మా సమస్యలన్నీ పరిష్కరించాలని కార్మికుల పక్షాన అధ్యక్షుడు మున్సిపల్ కార్మి మున్సిపల్ అధ్యక్షుడు అయినటువంటి కార్మిక సంఘం వరలక్ష్మణ తరపున, అన్నగారు జిల్లా అధ్యక్షుడు ఉస్మాన్ గారి తరపున, అందరి కార్మికుల సమస్య తరపున ఇప్పుడే కోరుకోవడం జరుగుతుంది. Thank you.
గౌరవనీయులైన మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయనిది ఏమనగా, మా కార్మికులు మున్సిపల్ పనిచేస్తున్నటువంటి కార్మికులు వాళ్ళ సమస్యల గురించి తెలియజేయనగా, ఒక్కొక్కరు తినుకుంటా తెలియకుండా కానీ పస్తులు వండుకుంటూ పనులు చేస్తున్నారు. వీళ్ళకు కనీస వేతనాలు కూడా దొరకట్లేదు, పనిముట్లు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. జిఓ సిక్స్టీ ఫోర్ ప్రకారం పర్మనెంట్గా చేయాలి. అందరినీ కార్మికులు పనిచేస్తున్నటువంటి ఎవరు ఉన్నారో అందరినీ పర్మనెంట్ చేయాలి. వీళ్ళకు ఏడు నెలలు అవుతుంది గవర్నమెంట్ ప్రభుత్వం ప్రకటించి, ఇప్పటికి కూడా ఏరియల్స్ కూడా రావట్లేదు. వెంటనే ఏరియల్స్ కూడా చెల్లించాలి. చెల్లించలేని ప్రకారం లేకుంటే మేము దశల వారీగా ఆందోళన చేపడతాం. దాన్ని కూడా స్పందించకపోతే ధర్నాలు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా కార్మికుల గురించి ఆలోచించి వెంటనే వేతనాలు చెల్లించాలి.